ప్రస్తుతం టాలీవుడ్లో భారీ అంచనాలున్న సినిమాల్లో గేమ్ చేంజర్ ఒకటి. త్రిబులార్ సినిమాతో ప్రపంచ స్థాయిలో క్రేజ్ సంపాదించిన global star Ram Charan, star director Shankar దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇందులో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ, అంజలి, శ్రీకాంత్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ముందు నుంచే ఈ సినిమాపై భారీ హైప్ నెలకొంది. అందుకు కారణం ఈ చిత్రానికి కోలీవుడ్ డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజు కథను అందిస్తున్నారు. పొలిటికల్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాలో చరణ్ డ్యూయల్ రోల్ చేయనున్నాడని టాక్ నడుస్తుంది. ఇక ఇప్పటికే ఈ చిత్రం నుంచి లీకైన ఫొటోస్ ఈ వార్తలకు మరింత బలం చేకూర్చాయి. ఒకటి ఐఏఎస్ ఆఫీసర్ పాత్రలో, మరొకటి స్థానిక ఎమ్మెల్యేగా చెర్రీ కనిపించనున్నాడు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ చివరి దశకు చేరుకుంది. కాగా ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయనున్నారు. అయితే ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ మూవీని ప్రకటించి మూడేళ్లు పూర్తవుతున్నా ఇప్పటికీ షూటింగ్ మాత్రం పూర్తవలేదు. కేవలం first look poster, title, motion video మాత్రమే రిలీజ్ చేశారు మేకర్స్. అయితే మొదటి నుంచే ఈ సినిమాకు లీకుల బెడద తప్పడం లేదు. ఇప్పటికే ఎన్నోసార్లు పోస్టర్స్, వీడియోస్ లీక్ అయ్యాయి. తాజాగా మరో వీడియో లీక్ అయ్యింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియోలో మార్కెట్ నడి రోడ్డులో హెలికాప్టర్ ల్యాండ్ అయ్యింది. దీన్ని బట్టి అందులో రామ్ చరణ్ ఎంట్రీ ఉండబోతుందని తెలుస్తుంది. అయితే ఈ సీన్ సినిమాకు హైలైట్ అవుతుందని అంటున్నారు. థియేటర్స్లో ఈ ఎలివేషన్ సీన్కు మాత్రం ఫ్యాన్స్కు గూస్ బంప్స్ రావడం పక్కా అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోను వైరల్ చేస్తున్నారు ఫ్యాన్స్. గేమ్ చేంజర్ను ఈ ఏడాది సెప్టెంబర్లో రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ మూవీ తర్వాత రామ్ చరణ్ డైరెక్టర్ బుచ్చిబాబు దర్శకత్వంలో మరో ప్రాజెక్ట్ను పట్టాలెక్కించనున్నారు. ఇప్పటికే ఈ సినిమా గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాగా ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. అలాగే ఈ మూవీకి నటీనటుల సెలక్షన్ కూడా జరుగుతుంది. ఇందులో చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్నట్లు ఇటీవలే బోనీ కపూర్ కన్ఫర్మ్ చేశారు.